హాయ్ ఫ్రెండ్స్, సుబహానల్లా MD vegetable nursery, MD hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి డేట్ వచ్చేసరికి 13/2/2025. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనకు బేస్తవారం ఫిబ్రవరి 2025. ఫ్రెండ్స్, వీడియో అయితే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈరోజు కూడా మార్కెట్ అయితే 1,80,000 బస్తాలు వచ్చినాయి యార్డుకు ఈరోజు బ్యాడిగి మార్కెట్కు. ఇంకా మనకు అన్ని మన ఖమ్మం మార్కెట్ చూసుకుంటే దగ్గర దగ్గర 50,000 బస్తాలు వచ్చినాయి. ఇంకా గుంటూరు మార్కెట్ చూసుకుంటే ఈరోజు దగ్గర దగ్గర మనకు వరంగల్ చూసుకుంటే 25,000 బస్తాలు వచ్చినాయి. గుంటూరు చూసుకుంటే ఈరోజు దగ్గర దగ్గర 1,30,000 బస్తాలు వచ్చినాయి. సేల్స్ అయితే మాత్రం ఓవరాల్గా అన్ని మార్కెట్లలో చాలా బాగా నడిచింది ఈరోజు. సేల్స్ అయితే బాగా నడుస్తూ ఉంది, రైతులు కూడా ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇవ్వండి, ఎందుకంటే భవిష్యత్ కోసం ఇప్పుడు నష్టం వస్తుందా లాభం వస్తుందని వదిలేయండి. భవిష్యత్ కోసమైనా సరే ఎప్పటికప్పుడు ఇస్తూ ఉండండి. భవిష్యత్తులో కొంచెం మార్కెట్ అనేది నిలబడాలి. నెక్స్ట్ ఇయర్ అయితే మాత్రం మిరప చాలా వరకు తక్కువ నాటండి, ఎందుకంటే ఏ వెరైటీ అయినా సరే, అది మా దగ్గర నర్సరీలో నాటు తీసుకెళ్లేదైనా సరే, మీరు వేయాలనుకున్న ఎదబెట్టాలనుకుంటారు కదా భూమిలో, అదే విత్తేదైనా సరే ఎవరైనా సరే కొంచెం చూసి ఆచి తూసి వేయండి. ఎందుకంటే మనం ఇప్పుడు నష్టపోయేది రైతే. ఎక్కువ వేయడం వల్ల దాని గురించి చాలా వీడియోలు ఉన్నాయి. ఎందుకంటే రైతు కూడా టమోటా రేటు ఉంటే ఎమ్మటే వచ్చేస్తాడు. ఇప్పుడు బాక్స్ 70 రూపాయలు 100 రూపాయలు ఎవరు రారు. రైతు ఎలా ఉంటాడంటే డిమాండ్ ఉందంటే వచ్చేయడం కాదు, డిమాండ్ లేనప్పుడు కూడా దానికి అనుగుణంగా వేసుకోవాలి. డిమాండ్ ఉన్నప్పుడు 10 ఎకరాలు వేసి, డిమాండ్ లేనప్పుడు వేయకుండా వేరేది బాగా డిమాండ్ ఉందంటే పొగాకు వేయడం, అట్లా చేయడం అనేది చాలా వరకు మనకే నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఈరోజు బ్యాడిగి మార్కెట్కు 1,80,000 బస్తాలు వస్తే దగ్గర దగ్గర మనకు Dabbi చూసుకుంటే ఫ్రెండ్స్ ఈరోజు 15,000 కానించి 37-38 వేల వరకు, ఎక్కువ శాతం అయితే మాత్రం 28, 29, 30,000 వరకు నడిచింది. ఇత్తనాలకాయలు సూపర్ డీలక్స్లు రకరకాలై 40,000 వరకు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి అది పెద్దగా పరిగణలోకి ఎవరు కూడా తీసుకోవద్దు. దయచేసి మీరు 30,000, 32, 33 ఆ రేంజ్ వరకు మాత్రమే పరిగణలోకి తీసుకోండి. మొన్న నేనున్నప్పుడు కూడా మనకు 30,000 వరకు, ఈరోజు కూడా కుదిరితే బస్తాల మీద టెండర్ ఫారం వచ్చిన తర్వాత రాస్తారు కదా, ఖచ్చితంగా ఆ వీడియో అది వచ్చేటట్టు చూస్తా, స్కిప్ చేయకుండా చూస్తే మొత్తం వచ్చేస్తాయి. ఇంకా Dabbi వాడికి 15,000 కానించి మనకు దగ్గర దగ్గర 30, 31, 35,000 వరకు, అంటే 15,000 కానించి కొన్ని లోయెస్ట్ రకాలన్నీ ఆ విధంగా వేస్తారు. బెస్ట్ అయితే మాత్రం 20,000 కానించి 25,000 వరకు, కొంచెం సూపర్ బెస్ట్ అయితే కనుక 25,000 కానించి 30,000 వరకు, డీలక్స్ వెరైటీలు ఇంకా 31,000 కానించి 35,000 వరకు, ఇత్తనాల కాయలకు సంబంధించిన అయితే 40, 44 రకరకాలుగా క్వాలిటీ అయితే రావట్లేదు. ఎక్కడ కూడా క్వాలిటీ అయితే మాత్రం మిస్ అవుతూ ఉంది. ఆ విధంగా రావడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా Kaddi బ్యాడిగి చూసుకుంటే మనకు Kaddi బ్యాడిగి దగ్గర దగ్గర అది కూడా 15,000 కానించి 35,000 వరకు వేస్తే అది కూడా ఎక్కువ శాతం 31,000 వరకు మాత్రం వేయడం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు మనకు లింగరాజు అన్న దగ్గర మనకు దగ్గర దగ్గర 27-28 వేల వరకు ఒక 45 బస్తాల వరకు సూపర్ క్వాలిటీ ఎక్స్ట్రాడినరీగా ఉంది. అదైతే మాత్రం అంటే ఎక్స్ట్రాడినరీ అంటే మీరు అప్పుడు వచ్చిన సరుకులో ఆ అన్న షాప్లోకి వచ్చింది అంతకైతే చాలా వరకు బాగుంది. అది ఆ విధంగా వేయడం అయితే జరుగుతూ ఉంది. మనకు 15,000 కానించి 18,000, 20,000 క్వాలిటీ వైజ్గా వేయడం అయితే జరుగుతూ ఉంది. మన క్వాలిటీ అనేది అక్కడికి వెళ్ళేంత వరకు మనకు మనం నిర్ణయించుకోవడం కాదు కదా, అక్కడ వాళ్ళు నిర్ణయించాలి కాబట్టి దాన్ని బట్టి ఫాలో అవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా 2043 అయితే మాత్రం 10,000 కానించి మనకు దగ్గర దగ్గర 18,500, 19,000 కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం 10,000 కానించి 16,000 వరకు మాత్రమే నడుస్తూ ఉంది. ఎక్కువ డీలక్స్ వెరైటీలు దొరికితే మాత్రం ఆ రేటు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా Sarpan102 10,000 కానించి 23,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. అది కూడా 19 ఆ రేంజ్లో వేస్తూ ఉన్నారు. ఎక్కువ క్వాలిటీ డీలక్స్ వెరైటీ, డీలక్స్ వెరైటీలు అయితే ఎక్కడ రావట్లేదు, ఏ వెరైటీలో కూడా డీలక్స్ కనిపించట్లేదు. ఇంకా 5531 విషయానికి వచ్చేసరికి 5531 అయితే మాత్రం మనకు 5,000 కానించి 12,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. రోజ్ కలర్ అనేది ఎక్కువ వస్తూ ఉంది. ఒరిజినల్ 5531 అంటే చాలా వరకు కార్పెట్ కలర్ ఉన్నది ఎక్కడ కూడా మనకైతే థమ్స్అప్ కలర్ ఉన్నది అయితే మాత్రం ఎక్కడ కూడా మనకైతే కనిపించట్లేదు. ఇప్పుడు డబ్బీలో కానీ కడ్డీలో కానీ కార్పెట్ కలర్ ఉంటే ఎక్కడా కూడా తెల్లగా తొడిమి ఉండి కార్పెట్ కలర్ అనేది బాగా కనిపిస్తూ ఉంటే, రోజ్ కలర్ కానీ కొంచెం కాయ సైజ్ అనేది ఒకటే విధంగా ఉంటే మాత్రం చాలా వరకు మంచి రేటు పోయే అవకాశాలు అయితే చాలా వరకు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా 411, 1081, సువర్ణ బ్యాడి, కాశ్మీర్ ఆయిల్ ఇటువంటి రకాలన్నీ కూడా 10,000 కానించి 5,000 కానించి 10-11 వేల వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మీడియం రకాలు 4,000 కానించి ఏ వెరైటీ అయినా సరే 2043 కడ్డీలు మీడియం రకాలు 4,000 కానించి 7,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. తాలుగాయలు అయితే మాత్రం కడ్డీలు కానీ అయినా 4,000 కానించి 5,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మిగతాటి అయితే 2,000 1,500 కానించి 3,000 4,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. అది ఓవరాల్గా Kaddi కానీ Dabbi కానీ ఓవరాల్గా బ్యాడిగి మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా మనము ఇంకా గుంటూరు, వరంగల్, ఖమ్మం, హైదరాబాదు చూసుకుంటే ఈరోజు హైదరాబాద్కి 8,000 బస్తాలు వస్తే గద్వాలు, మహబూబ్ నగర్ నుంచి ఎక్కువ వచ్చాయంట. తేజాలు 9,000 కానించి 13,500, Super10లు 10,000 కానించి 13,000, Armor 9,000 కానించి 10,800, Syngenta 10,000 కానించి 12,000, 341లు డీడీలు 11,000 కానించి 13,500, Byadigi 2043 11,000 కానించి 13,500, 273 10,000 కానించి 11,000, తేజ తాలు 5,000 కానించి 7,000, తాలు 3,000 కానించి సీడ్ తాలు 3,000 కానించి 5,500. గుంటూరు అయితే మాత్రం ఈరోజు 1,30,000 బస్తాలు వచ్చినాయి. అది కూడా గద్వాలు, ఎమ్మిగనూరు, మహబూబ్నగర్, ప్రకాశం, భద్రాద్రి, కొత్తగూడెం, తెలంగాణ, ఆంధ్ర బాగా వస్తూ ఉన్నాయి. తేజాలు 11,000 కానించి 13,900, డీడీలు 10,000 కానించి 13,000, సెలెక్టెడ్ ఐటమ్స్ 13,200, 341లు 12,000 కాంచి 14,000, నెంబర్ 5లు 11,000 కాంచి 13,800, 273 కుబేరా 9,000 కాంచి 11,500, 334లు Super10లు 10,000 కాంచి 12,500, ఎక్స్ట్రాడినరీ ఉంటే 13,000, Armoor 9,000 కాంచి 10,000, సుపీరియర్ క్వాలిటీ ఉంటే 10,600. షార్పుల విషయానికి వచ్చేసరికి 10,000 కాంచి 11,500, డీలక్స్లు ఉంటే 12,000, రోమి 26 10,000 కాంచి 12,000, 355 Byadgi 9,000 కాంచి 12,003, సారీ 355 9,000 కాంచి 13,000 డీలక్స్లు ఉంటే. Syngenta Byadgi 5531 10,000 కాంచి 11,500, డీలక్స్ ఉంటే 11,800, 2043 11,000 కాంచి 13,500, బంగారం 10,000 కాంచి 11,500, బుల్లెట్లు 10,000 కాంచి 12,000, డీలక్స్ ఉంటే 12,500, క్లాసిక్ 8,000 కాంచి 10,000, సీడ్ క్వాలిటీ 7,000 కాంచి 10,000, తేజ తాలు 6,000 కాంచి 7,500, లాల్ కట్ అయితే 8,000 కాంచి 9,500, తేజ సీడ్ తాలు 4,000 కాంచి 6,500. వరంగల్ మార్కెట్కి 25,000 బస్తాలు వస్తే తేజాలు 12,000 కాంచి 14,000, 341లు 12,000 కాంచి 13,500, వండర్ హార్ట్ 12,000 కాంచి 16,000, 5531 10,800, నెంబర్ 5లు 12,000 కానించి సారీ 11,000 కాంచి 12,500, దీపిక 16,300, టమోటా మిర్చి 25,000. సేల్స్ బాగా నడిచింది అక్కడ కూడా. ఖమ్మం మార్కెట్కి 50,000 బస్తాలు వచ్చినాయి ఈరోజు. 50,000 బస్తాలు వస్తే మనకు దగ్గర దగ్గర తేజాలు 13,900, తాలు 7,000, మీడియం రకాలు ఉంటే తేజాలు 13,000 కాంచి 13,500. ఇది ఓవరాల్గా మార్కెట్ నడిచిన వ్యవహారం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇది మన దగ్గర నర్సరీలో నారు అయితే మాత్రం అక్కడ కానీ పెద్దది కానీ మొత్తం మన నర్సరీ మొత్తం అయితే ఇక్కడ ఉన్న నర్సరీ వరకు అయితే 20 లక్షల మొక్క ఫుల్ అయింది. ఓవరాల్గా మన దగ్గర నారైతే మాత్రం దేవుడి దయతో మీ అందరి ఆశీస్సులతో నారైతే మన దగ్గర ఒక మొక్క కూడా అమ్ముకోవడానికి అయితే ఏం లేదు, మొత్తం ఆర్డర్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి ఇప్పటి నుంచి.